Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము దేవుని ప్రేమ యొక్క గురుతు. అందుకు యెహోవా అతనితో, కాబట్టి ఎవడైనను కయీనును చంపిన యెడల వానికి ప్రతిదండన ఏడంతలు కలుగుననెను. మరియు ఎవడైనను కయీనును కనుగొని అతనిని చంపక యుండునట్లు యెహోవా అతనికి ఒక గురుతు వేసెను. ఆదికాండము నాలుగో అధ్యాయము పదిహేనవ వచనము. కయీనులో ఉన్నది అనవసరమైన భయము అనునది స్పష్టమే, గాని ప్రభువు కృపామయుడైయుండి అతనిని కాపాడుటకై ఏమేమి చేయవలెనో అవన్నీయు చేసెను. రక్షకుని యొక్క ఆశ్చర్యకరమైన ప్రేమను చూచు కన్నులు పాపులకున్న ఎడల ఎంత బాగుండును! దేవుడు కయీనును శాంతపరిచి అతని భయము నిరాధారమైనదేనని లేక వట్టిదేనని చెప్పియుండవచ్చును. అయితే పాపిగానున్న కయీనును ఇది తృప్తిపరిచేది కాదేమో! కావున దేవుడు అతనికి ఏడంతల ప్రతిదండనను వాగ్దానము చేసెను. ఈలాగు చెప్పుట ద్వారా ఇంకను అతడు ఆయనకు ఏడంతలు అమూల్యమైన వాడుగా ఉన్నాడని చూపించుకొనెను. కావున దేవుని బిడ్డ, నీవు ఎన్నడూ కనీసము ఒక్క క్షణపాటు కూడా నేను దేవుని దృష్టికి అమూల్యమైన వాడను కానేమో అని తలంచవద్దు. నీవు పాపము చేసినను తొలగిపోయినను ప్రభువు నిన్ను ప్రేమించుచున్నారు. కావున ఆయనకు సమీపస్థుడవుగా లేనట్లు నీవు గ్రహించితే ఆయన చెంతకు ఇప్పుడే రమ్ము. దేవుని స్వహస్తములే కయీను మీద ఒక గురుతు వేసెను. ఒక పాపిని ప్రతి చింత నుండి భయము నుండి కాపాడుటకై అతని ఎడల ఆయనకున్న శాశ్వత ప్రేమ యొక్క గురుతే అది. ఒక పాపిని భయము అపాయము నుండి కాపాడుటకు ఈ విధముగా గురుతు వేసిన ఎడల అల్ప విశ్వాసము గల దేవుని బిడ్డ, నీ సంరక్షణకు కాపుదలకు ప్రభువు నీ మీద ఒక గురుతు వే సంగతి మరెంత నిశ్చయము! కయీనును చూచువారందరూ అతని మీదనున్న దేవుని ప్రేమ యొక్క గురుతును చూడగలరు. మనలను దుఃఖపరిచి పాపము చేయువారి మీద మనము అటువంటి శ్రద్ధతో కూడిన ప్రేమా గురుతును వేయ వేయుచున్నామా? మనము వారిని విసర్జించుట లేదనియు త్రోసివేయుట లేదనియు వారిని నిజముగా ప్రేమించుచున్నామనియు అందరూ చూడగలుగుచున్నారా? ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.